Hi, welcome back to Kitchen Food logs. ఈరోజు వచ్చేసరికి ఈ వీడియోలో kesari pista falooda. ఇది ఈజీగా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసేయచ్చు. నేనైతే ఫలూదా kesari pista అనేది తీసుకోవడం జరిగింది. దీని వెనకాల కూడా క్లియర్గా మెన్షన్ చేసి ఉంది ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్. ఇప్పుడు ఈ ప్యాకెట్ అనేది నేను కట్ చేసి చూపిస్తాను మీకు ఎలా ఉంటుందో. లోపల చూస్తున్నట్టయితే లోపల అంతా గ్రీన్గా సేమియా, షుగర్, సబ్జా సీడ్స్ కూడా వేసి ఉన్నాయి. పిస్తాను కూడా మిక్సీ చేసి వేసినట్టున్నారు దాంట్లో. చూసారా ఎలా ఉందో? ఇప్పుడు ప్రొసెసర్కి వెళ్ళిపోదాం ఎలా చేయాలో. ముందుగా ఒక కడాయిలో 1 లీటర్ వరకు పాలు తీసుకోవాలి. ఇలా పాలు తీసుకున్న తర్వాత పాలు అనేది మరగనివ్వాలి ఒక 5 నిమిషాల పాటు. మధ్య మధ్యలో మనం తిప్పుతూ ఉండాలి మీగడ కట్టకుండా. ఇప్పుడు స్లో స్లోగా బబుల్స్ రావడం అనేది స్టార్ట్ అయినాయి. తిప్పుతూ ఉండాలి 5 మినిట్స్ దాకా. ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న పిస్తా ప్యాకెట్ ఉంది కదా, ఆ పిస్తా ప్యాకెట్ మొత్తం స్లో స్లోగా వేయాలి. ఒకేసారి అనేది వేయకూడదు, గడ్డలు కట్టేస్తాయి. ఇలా మెల్లమెల్లగా వేస్తూ తిప్పుతూ ఉండాలి ఫలూదా. ఇప్పుడు ఇది ఒక బాయిల్ అవడానికి 10 to 15 minutes అనేది టైం పడుతుంది. ఎందుకంటే దీని కన్సిస్టెన్సీ బాగా తిక్కుగా రావాలి, ఎక్కువ తిక్కు కూడా కాదు. నేను చూపిస్తున్న క్లిప్ విధంగా తిప్పుతూ ఉండాలి. పైన అనేది మీగడ కట్టకుండా తిప్పుతూనే ఉండాలి. ఇప్పుడు దీనికి కూడా బబుల్స్ రావడం స్టార్ట్ అయినాయి.
దీనికి టైం అనేది 10 మినిట్స్ అనేది పడుతుంది ప్రాసెస్ అంతా కంప్లీట్ అవ్వడానికి. మీరు చూస్తున్నట్టయితే ఇప్పుడు పలసగానే ఉంది, ఇంకా దగ్గర అయితే పడలేదు. మనకి దగ్గర పడిందని మనకి ఎలా తెలుస్తుందంటే, ఈ మిల్క్ అనేది బాగా బాయిల్ అయిన తర్వాత దీని కన్సిస్టెన్సీ అనేది థిక్గా అవుతూ వస్తుంది. ఇప్పుడు చూడండి, అంతకుముందు ఎలా పలసగా ఉందో పాలు ఎప్పుడు అనేది తిక్కు తిక్కుగా మారుతూ వస్తుంది. మీరు చూస్తున్నట్టయితే కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని అది చల్లారన్ అయ్యాక ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత చల్ల చల్లగా మనం గ్లాస్లో సర్వ్ చేసుకొని దాని మీద మనం కావాలంటే ఐస్ క్రీము లేకపోతే డ్రై ఫ్రూట్ నట్స్ అనేది వేసుకోవచ్చు. ఇలా మనం ఇంట్లోనే చాలా ఈజీగా ఫలుదా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు 10 to 15 మినిట్స్లో అయిపోతుంది. ఎవరైనా వచ్చినా సరే, గెస్ట్స్ వచ్చినా సరే, పిల్లలు కావాలన్నా సరే ఫలుదాన్ని మనం ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.